లెర్నర్స్ ఉంటారో వాళ్ళకి చాలా ఇంపార్టెంట్, టాపర్స్ ఉంటారో వాళ్ళకి కూడా ఇంపార్టెంట్. ఏంటిది అంటే ప్రత్యక్ష దైవాలు. పొద్దున్న లేవగానే ఎగ్జామ్ టైంలో ఎవరికి దండం పెడతారు చెప్పండి? దేవుడికేగా. మరి ఈ భూమి మీద దేవుళ్ళు ఎవరు? కాబట్టి ప్రత్యక్ష దైవాలు అంటే వాళ్ళేగా. కాబట్టి పొద్దున్నే గుర్తు రావాల్సింది ఫస్ట్ పాఠమే ప్రత్యక్ష దైవాలు, రైట్? మీరు 10th క్లాసే రాసేది, 8th క్లాసా? ఎన్ని సంవత్సరాలు ఉండాలి? ఎన్ని సంవత్సరాలు ఉంటే 10th రాస్తారు? 14 ఇయర్స్. ఎన్ని సంవత్సరాలు? 14 సంవత్సరాలు నిండాలి కదా, 14 ఇయర్స్ ఉండాలి. కాబట్టి ఇప్పుడు 14 ఇయర్స్ అంటే ఎవరిని గుర్తుపెట్టుకుంటారు? ఆ రచయిత యొక్క శతాబ్దం, 14వ శతాబ్దం. ఓకేనా? ఇప్పుడు ఆయన రచించినటువంటి రామాయణం, నృసింహ పురాణం గుర్తుండాలి. ఎలా గుర్తుండాలంటే చాలా సింపుల్గా మనందరికీ తెలుసు, దగ్గుపాటి రాణా. ఎవరు? ఎవరు? రాణా. కాబట్టి ఇక్కడ ఈ రాణాలో రా ఏంటిది? ఓకేనా? నా ఏంటిది? నృసింహ పురాణం. కాబట్టి రాణాను గుర్తుపెట్టుకుంటే ఎవరు గుర్తొస్తారు మనకి? మనం 10th class రాస్తున్న కాబట్టి మన ఏజ్ ఎంత? మొదటి పాట యొక్క శతాబ్దం ఎంత? 14. ఏ శతాబ్దం? ఇప్పుడు ఎవరున్నారు ప్రత్యక్ష దైవాలంటే ఇక్కడ? తల్లి. కాబట్టి మీరు ఆడపిల్లలు కాబట్టి అమ్మని గుర్తు చేసుకో. మా అమ్మ చాలా ఎర్రగా ఉంది అనండి ఒకసారి. కాబట్టి ఎర్రగా ఉంటాయి ఎవరు? ఎర్ర. ఎన్నో శతాబ్దం? మరి ఎవరది? రాణా. అంటే ఏ రచించాడు ఆయన? రామాయణం, నృసింహ. ఓకేనా? మాట్లాడండి. ఇంకా ఏం రాశాడు? మా ఆ రాశాడు కదా. ఏంటిది? మహాభారతం. అరణ్య పర్వంలోని ఏంటిది? శేషభాగం. శేషభాగం అంటే మిగిలిపోయినటువంటి భాగాన్ని రాశాడు కదా. కాబట్టి ఇక్కడ మా అంటే గుర్తుండదు కాబట్టి ఎట్టా ప్రత్యక్ష దైవం వల్ల ఏంటి ఎవరికి ప్రయారిటీ? అమ్మ. ఆ రాయుడి అమ్మ. ఆ అరణ్య పర్వంలోని చివరి భాగం దేంట్లో? మహాభారతం. కాబట్టి ఇలా కనుక మనం కనుక పిక్చరైజ్ కనుక చేయగలిగితే మీరు డెఫినెట్గా
ఉండాలి. ఫస్ట్ పాయింట్ ఏదైనా గుర్తు రావాలన్నా, మైండ్ పని చేయాలన్నా కానీ ఫస్ట్ పాయింట్ ఏంటంటే నిద్ర, తిండి ఈ రెండు ఉండాలి. ఈ రెండింటిని పక్కన పెడతారు. ఎగ్జామ్స్ అంటేనే టెన్షన్స్ పెట్టుకుంటారు. అవి మొత్తాన్ని తీసేయాలి. మనకు వచ్చింది మాత్రమే రాయాలి, అంతేగాని కొత్త దాని జోలి వెళ్ళద్దు. వెళ్ళినా మీకు ఆ ఎక్కదు ఆ టైంలో, ఆ ఎగ్జామ్స్ టైంలో. మిగతా కొన్ని మోటివ్ విలువలు మొత్తం గురించి మాట్లాడటానికి సార్ ఉన్నారు. అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న అందరికీ నమస్కారం అండి. మేము వాసవి క్లబ్ నుంచి వచ్చామండి. ఇలాంటి మోటివేషన్ క్లాసులు అనేది చాలామంది ఒక నిమిషం సైడ్ వచ్చేయండి, లోపల వచ్చేయండి. జరగనమాట.
ఇంకా వన్ మోర్.